యువనేత నారా లోకేష్ పాదయాత్ర మార్చి మొదటి వారంలో తమ నియోజకవర్గంలోకి అడుగుపెట్టనుందని టీడీపీ జాతీయ నేత Nallari Kishor Kumar రెడ్డి వ్యాఖ్యానించారు. పీలేరులో జరిగే యువగళంను విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు ఆయన పిలుపునిచ్చారు. పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో కిషోర్ కుమార్ రెడ్డి పార్టీ శ్రేణులతో సమావేశమయ్యారు. నియోజకవర్గంలో 3 రోజుల పాటు జరిగే సభలు, సమావేశాలతో పాటు ఇక్కడ బస చేయడం జరుగుతుందన్నారు. అందుకు సంబంధించిన ఏర్పాట్లు స్వయంగా పరిశీలించి పర్యవేక్షించారు. పాదయాత్రలో పాల్గొనే గ్రామ, బూత్ లెవెల్ కమిటీ సభ్యులు, యువత అనుబంధ సంఘాలు తమ వివరాలు తెలిపి యువగళం బ్యాచ్ లాగా మండల వారీగా గుర్తింపు కార్డులు పొందాలని సూచించారు నల్లారి.
పీలేరు మీటింగ్ అయిపోతేనే వేపులబయలు వరకు, వేపులబయలు నుంచి కలికిరి వరకు, కలికిరి నుంచి చింతపర్తి వరకు, మళ్ళీ మదనపల్లిలో మనం ఆయిల్పాటు దాటిన తర్వాత మదనపల్లి వదిలేంత వరకు మంది ప్రోగ్రాం. మీరు ఎవరైతే పాదయాత్ర చేయాలనున్నారో నా ఐడియా ఏమంటే, నేను ఒక ఆలోచించిన కనీసం 20 మంది పేర్లు, ఫోన్ నెంబర్లు మీరు ఈ 3 డేస్ ఇవ్వాల. ఫస్ట్ డే రామకృష్ణ అన్న 20 మందిని పిలుచుకొని వచ్చినాడు, ఒక 5 మంది రాలేకపోయినారు. సెకండ్ డే పర్వాలా, కొత్త పేర్లు ఇంటి మళ్ళా మీరు. సో ఆ విధంగా మనము ఇట్లేదో పాస్ ఇష్యూ చేస్తున్నాం. పాస్ అంటే యువగళం అని బ్యాచ్ ఎవరైతే పర్మనెంట్గా నడుస్తారో 3 డేస్. అప్పుడు ఏమైందంటే కంటిన్యూస్గా 3000 మంది 4000 మంది ఉండేట్టుగా ప్లాన్ చేస్తున్నాం 6 మండలాలు. First day.